మీద ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేశారు. కానీ అప్పుడు ల్యాక్ ఆఫ్ ఓట్స్ రాకపోవడంతో, మెజారిటీ రాకపోవడంతో ఆయన బయటపడిపోయాడు, వేరే విషయం. తర్వాత జస్టిస్ సౌమరి సౌమిత్ర సేన్, ఆమె first judge to be voted for removed by the Rajya Sabha. అంటే న్యాయ వ్యవస్థలో జరిగిన అవినీతి మీద హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జీలని తొలగించే అధికారం వాళ్ళకి లేదు. వాళ్ళ రిపోర్ట్ను ప్రాతిపదికగా దాన్ని ఇంపీచ్మెంట్ పెట్టాలి. ఇంపీచ్మెంట్లో ఆమోదం జరిగితే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళని రిమూవ్ ఫ్రమ్ the post అని చెప్పేసి ఆదేశాలు ఇస్తారు.
Service.
ఇది ప్రొసీజర్. ఇక్కడ ఏమవుతుందంటే ఆయన్ని పోలీసు వాళ్ళు విచారించిన సామాన్యుడిగా మిమ్మల్నో నన్నో సామాన్యుడినో ఇంకో వ్యక్తినో విచారిస్తే ఎనిమిది రోజుల వరకు ఆగరు. వెంటనే ఈ ఇలా జరిగిపోయింది, అలా జరిగిపోయింది, ఇంత సొమ్ము దొరికింది అని మీడియాకి రిలీజ్ చేస్తారు. కానీ దీంట్లో ఎందుకు రిలీజ్ చేయలేదు? ఇది కూడా అదృష్టవశాత్తు ఏంటంటే ఆయన దురదృష్టం కొద్దీ ఆయన ఈ ఊళ్ళో లేనప్పుడు అగ్ని ప్రమాదం జరగటం, ఆ ఇంట్లో వాళ్ళు వెంటనే ఫైర్ ఆఫీస్కి కాల్ చేయటం, వాళ్ళు రావడం, వచ్చిన తర్వాత ఈ కుప్పలు తెప్పలుగా ఉన్న ఈ డబ్బంతా కనపడటం చూసిన తర్వాత ఉన్నతాధికారులు చెప్పారు. తర్వాత సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారి దృష్టికి వెళ్ళింది. ఆయన కొలీజియం మీటింగ్ వే మీటింగ్ వేశారు. మీటింగ్ వేసి త్రీ మెన్ కమిటీ ఏదో వేశామని చెబుతూ ఉన్నారు. అలానే chief justice of Delhi high court కూడా రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత కనుక సుప్రీంకోర్టు సీజే గారు మీరు రిమూవ్ చేస్తారా, లేకుంటే రిపోర్ట్ని ఇంపీచ్మెంట్కి పంపమంటారా, లేకపోతే ప్రభుత్వానికి పంపమంటారా అంటే ఆయన వాలంటరీగా రిటైర్డ్ అయిపోయి నేను వాలంటరీ రిటైర్మెంట్ పెట్టేస్తున్నాను, నేను తొలుగుతున్నాను అంటే వేరే విషయం. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఇక్కడ ఇంకా ప్రమాదకరమైన సంకేతాలు జనాల్లోకి ఎలా వెళ్తున్నాయంటే కోట్ల రూపాయలు అక్రమ సొమ్ము, లెక్క లెక్కల్లో లేని సొమ్ము, లెక్కల్లో చూయించని సొమ్ము దొరికితే ఆయన్ని మీద మీరు కొంతకాలం సెలవులో ఉండండి అని చెప్పడమో ఏదో చేయాలి. కానీ అలా చేయకుండా డైరెక్ట్గా ఈ అవినీతి ఆరోపణలని మీడియా ద్వారా బహిర్గతమైన వ్యక్తిని మళ్ళీ మీరు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడ అలహాబాద్ హైకోర్టుకి మిమ్మల్ని బదిలీ చేస్తామని అంటాం. అలహాబాద్ బార్ అసోసియేషన్ వాళ్ళు మాదేమైనా కుప్ప మామూలుగా వేస్ట్ డస్ట్బిన్ అనుకుంటున్నారా మీరు, మీరు ఇక్కడ తీసుకొస్తే మేము ఆందోళన చేస్తామని బార్ అసోసియేషన్ వాళ్ళు ప్రకటన ఇవ్వటం, ఇవన్నీ చూస్తూ ఉంటే బదిలీ చేయ ఎందుకు బదిలీ చేశారు? ఇక్కడ అవినీతి ఆరోపణలు అక్రమాలు జరిగాయని చెప్పేసి వెలుగు చూస్తున్నప్పుడు దీ రిపోర్ట్ రాకుండా బదిలీ ఎందుకు? ఆయన లీవ్లో వెళ్ళిపోయాడు కదా ఇవాళ నుంచి. అది ఎప్పుడైతే కొలీజియం కూర్చొని ఆదేశాలు ఇచ్చింది ఆయన సెలవుల్లోకి వెళ్ళిపోయాడు.
సెలవులోనే ఉంటాడు. కానీ ఆయన్ని వేరే చాటికి బదిలీ చేశామంటే వాళ్ళు
సెలవులో ఎప్పుడు వెళ్ళాడు? ఇవాళ ఇవాళే వెళ్ళింది, ఇవాళే వెళ్ళింది.
అవునండి, ఇవాళ వెళ్ళాడు. ఆయన ఇవాళ
ఐదు రోజుల నుంచి ఆయన కోర్టు డ్యూటీ విధులకు హాజరవుతూనే ఉన్నాడు.
రెగ్యులర్గా వస్తున్నాడు. ఈరోజు న్యాయస్థానం ముందు విచార మామూలు డిస్కషన్ జరుగుతున్న సమయంలో తెలుసుకొని పాపం ఆయన లీవ్ మీద లీవ్ మీద వెళ్ళాడు, వేరే విషయం. కానీ ఇక్కడ ఒకటి గుర్తించాలండి, న్యాయ వ్యవస్థ కూడా దీన్ని ఫ్రెష్గా తీసుకోవాలి. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా దీని పట్ల సీరియస్గా వ్యవహరించాలి. కానీ ఇటువంటి వేలాది కోట్ల పదుల సంఖ్యలో రెండు అంకెలలో పైగా ఉన్నటువంటి కోట్లాది రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి? మీరు ఇందాక చెప్పారు, పోలీసు వాళ్ళు అడిగితే పని మనిషి తీసుకొచ్చి పెట్టిందని చెప్పి చెప్పడం, తర్వాత ఒప్పుకోవడం జరిగిందని చెప్పేసి. అసలు నేను అనేది అది, ఒక ప్రజాప్రతినిధితో ఒక మినిస్టరో లేకపోతే ఇంకోళ్ళు ఒక సామాన్యుడి దగ్గర ఇలాగా డబ్బులు దొరికితే మీరు దాన్ని గోప్యంగా ఉంచుతారా? గోప్యంగా ఎందుకు ఉంచవలసి వచ్చింది?
ఇప్పుడు అదే కదా చర్చ అంతా కూడా అదే కదా.
అసలు ఆ పెద్ద మనిషి
ఇప్పుడు ఈయన ఇంట్లో అంత అమౌంట్ దొరికితే ఐదు రోజుల నుంచి ఎందుకు తొక్కిపెట్టారు అనేది ఒకటి, నాలుగు రోజులు ఆయన విధులకు ఎలా హాజరయ్యాడు, ఇదేది సీజే గారి దృష్టికి కొలీజియం దృష్టికి వచ్చిన తర్వాత కూడా, విచారణ జరిగిన తర్వాత కూడా, ఎఫ్ఐఆర్ ఇష్యూ అయిన తర్వాత కూడా ఆయన కోర్టు విధులకు ఎలా హాజరయ్యాడు, ఈ నాలుగు రోజుల్లో ఆయన ప్రొసీడింగ్స్.